Congress party Adilabad assembly incharge Kandi Srinivasa Reddy ప్రజాసేవ కోసమే అమెరికా నుండి ఆదిలాబాద్కు వచ్చిన తర్వాత కేఎస్ఆర్ ఫౌండేషన్ను స్థాపించి దాని ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇందులో భాగంగానే 3 ఏళ్ల కిందట ప్రారంభించిన నిత్యాన్నదాన కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతుంది. పట్టణంలోని తన క్యాంపు కార్యాలయం ప్రజాసేవ భవన్ వద్ద ప్రతిరోజు ఎంతోమంది ఆకలి తీర్చుతూ అందరి ప్రశంసలు అందుకుంటున్నారు. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అనే నానుడి ఆయన నిజం చేస్తున్నారు. ఈ నిత్యాన్నదాన క్షేత్రానికి పలు ప్రాంతాల నుంచి వచ్చి భోజనం చేసి అందరూ వెళుతున్నారు. ఎంతోమంది ఆలోచనతో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం పట్ల కేఎస్ఆర్కు నిండు మనసుతో అభినందనలు తెలియజేస్తున్నారు.
పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, ఆయం అంటే ఆ క్షణమే అన్నై కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై ముందుకు దూకావు, Adilabad క్షేమంకై అడుగులు వేశావు, కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు. సీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత. సీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత. పోరాట.